హలో ఎవ్రీవన్, ఇవాళ నేను Chole Bhature చేసుకుంటున్నాను. So in a healthy way. So first నేను కాబూలీ శనగలు తీసుకున్నాను. ఇది 1.5 కప్ కాబూలీ శనగలు ఓవర్ నైట్ సోక్ చేసుకున్నాను. సో ఇప్పుడు కాబూలీ శనగలు ఉడకపెట్టేటప్పుడు కూడా మనం ఒక మసాలా తయారు చేసుకోవాలి. సో మీ దగ్గర ఏమైనా కాటన్ క్లాత్ కానీ లేకపోతే ఇలాంటి ఏదైనా పౌచ్ కానీ ఉంటే దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మనం టీ పౌడర్ వేసుకుంటాం. దీనికి ఆ బ్లాక్ కలర్నెస్, ఆ టేస్ట్, ఫ్లేవర్ టీ పౌడర్ ఇస్తుంది. సో దాంతోపాటు మనం ఈ మసాలాలు యాడ్ చేసుకుంటున్నాం. సో దాల్చిన చెక్క, మిరియాలు, ఇది స్టార్ పువ్వు అంటారు, దీంతోపాటు కార్డిమామ, ఇంకా లవంగాలు. ఓకేనా? ఇవన్నీ కూడా దీంట్లో వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని దీన్ని ఇలా లాగేసుకొని మీ దగ్గర ఏమన్నా కాటన్ క్లాత్ ఉంటే దాంతో మూత కట్టేసుకోండి, సరిపోతుంది. ఇలా కట్టేసుకొని ఇలా వేసేసుకోవడమే. దీంట్లో వాటర్ పోసేసుకుంటున్నాం. అవి మునిగేంత వాటర్ పోసుకోండి. ఇంకా ఒక పించ్ ఆఫ్ సాల్ట్. ఎక్కువ వేసేసుకోకండి, మళ్ళీ కూర చేసేటప్పుడు వేసుకుంటారు కాబట్టి అది మరీ ఉప్పు అయిపోతుంది. సో చూసారు కదా, దీన్ని మునిగేలాగా ముంచుకోండి లోపలికి. అంతే. సో మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. బటోరాలు మనకి శనగలు ఉడికిపోయినాయి. సో ఇప్పుడు కూర ఎలా చేయాలో చూపిస్తాను మీకు. సో నేను బాండి పెట్టుకొని, సో బాండి వేడెక్కింది. సో దీంట్లో నేను 2 గరిటెలు ఆయిల్ వేస్తున్నా, 2 స్పూన్లు కాదు, ఇంకో గరిటె వేసుకుందాం. ఓకే, దీంట్లో ఇప్పుడు కొంచెం వేడెక్కనివ్వండి. ఫస్ట్ జీరా, ఇంకా ఇంగువ. ఇంగువ చాలా మంచి టేస్ట్ ఇస్తుంది దీంట్లో. కొంచెం చిటపట్లాడిన తర్వాత సన్నగా తరుక్కున్న ఆనియన్స్, చూసారు కదండి, వేగాయి. ఇప్పుడు దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. నేను ఫ్రెష్గా దంచుకున్నాను. సో మీ దగ్గర ప్యాకెట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నా వేసేసుకోవచ్చు. దీన్ని కూడా కాసేపు వేయించుకుందాం పచ్చివాసన పోయే వరకు. కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత నెమ్మదిగా అన్ని మసాలాలన్నీ వేసేసుకుందాం. చూసారు కదా, కలర్ కూడా మారిపోయింది, కొంచెం గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేసింది. సో ఇప్పుడు దీంట్లో మసాలాలు యాడ్ చేసుకుందాం. ఫస్ట్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ సాల్ట్. దాని తర్వాత కారం. కారం మీకు స్పైసీ లెవెల్ బట్టి మీరు వేసుకోవచ్చు. నేను చివరికి కొంచెం గ్రీన్ చిల్లీస్ కూడా వేస్తాను, సో దాన్ని బట్టి కొంచెం తగ్గించాను కారం. సో దాని తర్వాత జీలకర్ర పొడి 1 టేబుల్ స్పూన్, కొరియాండర్ పౌడర్ 1 టేబుల్ spoon, దాని తర్వాత 1 టేబుల్ స్పూన్ 1.5 వేసుకోవచ్చు. ఇది చోలే భటూరే పౌడర్, మీకు కావాలంటే ఫ్రెష్గా చేసుకోవచ్చు. ఇది నేను స్టోర్ బ్రాట్ ఇది. దాని తర్వాత ఆమ్చూర్ పౌడర్, కొంచెం ట్యాంగీ ఫ్లేవర్ ఇస్తుంది, సో 1.5 స్పూన్ వేస్తున్నాం. దాని తర్వాత పసుపు ఒక చిటికెడు. వీటిని కలుపుకుందాం. వేగిపోయినాయి కదా. సో ఇప్పుడు దీంట్లో నేను టమాటో పేస్ట్ వేస్తున్నా. కొంచెం వాటర్ కలిపేసుకొని మిగతాది కూడా వేసేసుకోండి. బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. చూసారు కదండి, ఉడికిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. చక్కగా కలిపేసుకొని ఇప్పుడు చూసుకుంటే ఇది కూడా ఉడికిపోయింది. సో ఈ బ్యాగ్ ఉంది కదా, మనం దీన్ని తీసేసుకొని దీన్ని డైరెక్ట్గా దీంట్లో వేసేసుకోవచ్చు.
అంతే. సో ఆ ఫ్లేవర్స్ మొత్తం వాటర్. సో కొంతసేపు మనం మూత పెట్టుకొని ఉడికించుకుంటే వాటర్ కూడా కొంచెం ఇంకుతుంది దీంట్లోకి. సో బిఫోర్ మూత పెట్టే ముందు నేను కొంచెం కసూరి మెతి వేసుకుంటున్నా, దీంట్లో మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుందాం. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో సిమ్ చేసేసుకొని, నేను చెప్పాను కదా పచ్చిమిరపకాయలు, ఇవి చివరికి వేసుకుంటున్నాను. ఇంకా కొత్తిమీర, మంచి అమౌంట్ ఆఫ్ కొత్తిమీర టేస్ట్కి, ఇంకా సగం నిమ్మకాయ. మీరు తర్వాత కూడా పిండుకోవచ్చు. సో మరీ ఎక్కువైపోతుందని నేను హాఫ్ పిండుతున్నాను అంతే. కొంచెం స్లైస్ చేసుకున్న జింజర్. మన చోలే కర్రీ రెడీ. ఇప్పుడు మనం భటోరేలు చేసుకుందాం. భటోరే ఎలా చేసుకోవాలో చూసుకుందాం. సో నేను హెల్త్ కాన్షియస్గా కొంచెం నేను హోల్ వీట్ ఫ్లవర్ తీసుకుంటున్నా instead of maida. So 2 cups of whole wheat flour. For 2 cups of whole wheat flour నేను 1/3 ఆఫ్ సూజీ తీసుకుంటున్నాను. And teaspoon of sugar and teaspoon of salt, teaspoon, and teaspoon of baking soda. నేను టీ స్పూన్ వేసుకోవట్లేదు కానీ 1/3 వేసుకుంటున్నాను. సో కొంచెం లూజ్గా కలుపుకోండి, ప్రెషరైజ్ పెట్టుకున్నా. దీంట్లో ఫస్ట్ కొంచెం ఓ 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్. సో ఇప్పుడు దీంట్లో 3/4 ఆఫ్ కర్డ్ వేసుకుంటున్నా.
నైస్లీ ఈవెన్గా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుందాం. చూసారు కదా, ఇలా మెత్తగా కలిపేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని ఇంకొకసారి కలుపుకుందాం, సాఫ్ట్గా వస్తుంది. ఎప్పుడైనా డర్వ్ని పిండిని ఇలా లోపలికి కలుపుకోవాలి. చూసారు కదా, అయిపోయింది. సో కొంచెం ఆయిల్ ఇలా రాసుకొని ఓ 2 అవర్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఐదర్ క్లాత్ వేసుకోండి, లేకపోతే ఏదైనా మూత ఉంటే మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకున్న 2 అవర్స్. ఇప్పుడు బటోరాలు వేసుకున్నాం. ఇలా నొక్కుకోవాలి, అప్పుడు పొంగుతాయి నెమ్మదిగా. నెమ్మదిగా కాల్చుకోండి, నూనె మీద పడేసుకోకండి. అంతే. సో ఇలానే మిగతా కూడా వేసేసుకుందాం. Chole Bhature అయిపోయింది. సో ఇది స్నాక్స్ కింద తినచ్చు, లంచ్ కింద తినచ్చు, డిన్నర్ కింద కూడా తినచ్చు. సో సైడ్ డిష్గా నేను గ్రీన్ చట్నీ, ఇవి ఆలూస్ ఫ్రైడ్ చాలా బాగుంటాయి. దీంతో ట్రై చేసి నాకు చెప్పండి ఎలా ఉందో.